భారత జట్టు ఇటీవల శ్రీలంకతో T20 one day సిరీస్లను ఆడింది. T20 సిరీస్లో టీమిండియా 3-0తో, వన్డే సిరీస్లో శ్రీలంక 2-0తో విజయం సాధించింది. ఈ తరుణంలో వన్డే సిరీస్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీకి టీమిండియా సన్నాహాలను ప్రారంభించింది. కానీ శ్రీలంకతో జరిగిన వన్డే సిరీస్లో టీమిండియా ప్రదర్శన చాలా పేలవంగా ఉంది. ఇది కొంత ఆందోళన కలిగించే విషయం. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభం కావడానికి ఇంకా చాలా టైం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో టీమిండియా తన ప్రదర్శనల్లో చాలా మార్పులు చేయగలదని ఓ నివేదిక పేర్కొంది. శ్రీలంక టూర్ ముగిసిన తర్వాత భారత క్రికెట్ జట్టు నెల రోజులు రెస్ట్ తీసుకోనుంది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు టీమిండియా చాలా మ్యాచ్లు ఆడాల్సి ఉంది. అందులో జట్టు తగిన విధంగా సన్నద్ధమయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు టీమిండియా తదుపరి సిరీస్ సెప్టెంబర్లో బంగ్లాదేశ్తో జరగనుంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం టీమిండియా రెస్ట్లో ఉంటుంది. వన్డే మ్యాచెస్ పై ప్రత్యేక దృష్టి సారించిన భారత్ ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు తక్కువ వన్డే మ్యాచ్లు ఆడబోతూ ఉండడం ఇంట్రెస్టింగ్ విషయం. శ్రీలంకతో ఇప్పటికే 3 వన్డేలు పూర్తి చేసుకున్న టీమిండియా జనవరిలో ఇంగ్లాండ్తో మరొక 3 మ్యాచ్లు ఆడాల్సి ఉంటుంది. వన్డేలకు సన్నద్ధం కావడానికి టీమిండియా చాలా తక్కువ మ్యాచ్లు మాత్రమే మిగిలిన్నాయి. దీంతో పాటు భారత జట్టు పలు టెస్టు మ్యాచ్లు కూడా ఆడనుంది. ఇందులో బంగ్లాదేశ్తో టెస్టు సిరీస్, ఆస్ట్రేలియాతో స్వదేశంలో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఉన్నాయి. ఆస్ట్రేలియాతో టీమిండియా 5 టెస్టు మ్యాచ్లు ఆడనుంది. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు భారత క్రికెట్ జట్టు ఆడే అతి పెద్ద సిరీస్ ఇదే కావడం విశేషం.